హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Gayathri. Welcome to Gayathri cookings and blogs. ఈరోజు మన ఛానల్లో అయితే ఒక మంచి హెల్దీ రెసిపీని అయితే చూపించబోతున్నానండి. అదే వెజిటేబుల్ శాండ్విచ్ రెసిపీ అండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. అదే ఈవినింగ్ టైంలో కనుక తింటే చాలా బాగుంటుంది. దీంట్లో వేసుకునే వెజిటేబుల్స్ కూడా మనకి అన్నీ హెల్దీనే కాబట్టి, బ్రెడ్ కూడా వీట్ బ్రెడ్డే కాబట్టి చాలా హెల్దీ అయిన రెసిపీ అండి. అందరూ చేస్తారు, బట్ నా స్టైల్లో అయితే ఒకసారి చేసి చూపించాలి అనుకుంటున్నాను. తప్పకుండా మీరందరూ కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఎలా వచ్చింది అని అయితే కంపల్సరీగా నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకనంటే నేను చేసే మంచి మంచి recipes ఏవైతే ఉన్నాయో మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అని అంటే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. కంపల్సరీగా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. ఇకైతే లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
అయితే స్టవ్ ఆన్ చేసుకునేసి ఒక ప్యాన్ పెట్టుకునేసి మనము బటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. బటర్ బదులు మనము ఆయిల్ అన్నా యూస్ చేసుకోవచ్చండి. నేనైతే బటర్ ఉంది కాబట్టి బటర్ని అయితే యూస్ చేస్తున్నాను. బటర్ అయితే ఫుల్గా కరిగిపోవాలండి. కరిగిపోయిన తర్వాత మనం కొద్ది కొద్దిగా అయితే వెజిటేబుల్స్ని అయితే యాడ్ చేసుకుందాము. చూసారు కదా, బటర్ అయితే ఫుల్గా కరిగిపోయిందండి. ఇప్పుడు నేను ఒక 3/4 కప్పు వరకు సన్నగా తరుక్కున్నటువంటి ఆనియన్స్ని అయితే తీసుకుంటున్నాను. ఏ వెజిటేబుల్స్ అయినా కూడాను మనకి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. శాండ్విచ్ కాబట్టి ఒక 30 to 40% వరకు వెజిటేబుల్స్ అనేవి కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని అయితే ఒకసారి కలబెట్టుకుందామండి. ఆనియన్స్ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేపుకునేసాం కదా. ఇప్పుడు అదే కప్పుతో ఒక అరకప్పు వరకు టమాటాలను కూడా తీసుకోవాలండి. టమాటాలు మీకు ఇష్టం లేకపోతే ఈ ఫ్లేవర్ని అయితే అవాయిడ్ చేసేయచ్చు. ఇప్పుడు ఈ టమాటా ముక్కలను కూడా ఒకసారి కలబెడదాము. ఇప్పుడు టమాటాలు కూడా కొద్దిగా అంటే లైట్గా ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై అయితే సరిపోతుంది. టమాటాలు కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనము వెజిటేబుల్స్ అయితే యాడ్ చేసుకుందామండి. నేనైతే ఒక కప్పు క్యాబేజీ యాడ్ చేస్తున్నాను. అలాగే ఇప్పుడు క్యాబేజీతో పాటు నేనైతే క్యాప్సికమ్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఇందులో మనము పచ్చి బఠానీ కూడా యాడ్ చేసుకోవచ్చు, అలాగే ఉర్లగడ్డ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎక్కువ వెజిటేబుల్స్ యాడ్ చేసామనంటే అవే ఎక్కువగా ఉంటాయనేసి నేనైతే క్యారెట్, క్యాబేజీ, అలాగే క్యాప్సికమ్, టమాటా, ఆనియన్ ఇవి వరకే నేను యాడ్ చేస్తున్నానండి. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే మనం బటర్లో చేస్తున్నాం కాబట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి, the best taste అయితే వస్తుంది.
అదే కప్పుతో క్యారెట్ తురుమును కూడా తీసుకుంటున్నానండి. ఒక 3/4 కప్పు వరకు తీసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా చక్కగా అయితే మనము ఫ్రై చేసేసుకోవాలి. అంటే ఎక్కువ ఫ్రై అవసరం లేదు, మనకి ఒక 30% ఫ్రై అయితే సరిపోతుంది. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఈ మెథడ్లో శాండ్విచ్ రెసిపీని అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనికి సరిపడినంత అంటే సాల్ట్ అనేది చాలా తక్కువ తీసుకోండి. ఎందుకు అనంటే మనకి ఆల్రెడీ బటర్లో అలాగే చీజ్లో సాల్ట్ అనేది ఇంక్లూడ్ అయి ఉంటుంది కాబట్టి దీనికి సరిపోయేంత, వెజిటేబుల్స్కి సరిపోయేంత సాల్ట్ అయితే మనకి సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పెప్పర్ పౌడరు, అలాగే చిల్లీ ఫ్లేక్స్ కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా కలిసేలాగా ఒకసారి కలుపుకునేద్దామండి. చూడండి, చూస్తుంటేనే చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి, నిజంగా చెప్తున్నా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ వరకు సోయా సాస్ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా టమాటా సాస్ కూడా మంచి టేస్ట్ని అయితే ఇస్తుందండి. ఇది కూడా ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకునేసి ఒకసారి ఒక్క నిమిషం పాటు కలుపుకునేసి దీన్ని అయితే స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చక్కగా కలర్ చూడండి అసలు ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇది మనకి దీంట్లోకే కాదండి, పిజ్జా స్టఫింగ్ కూడా చాలా బాగుంటుంది ఈ స్టఫింగ్. అలాగే మనం ఏదైనా బోండాలు చేసుకోవాలనుకున్నా అటువంటి వాటిల్లోకి లోపల స్టఫింగ్ ఇది పెట్టి ఇవి ఉంటుంది కదా, ఏంటి గుర్తు రావట్లేదు సడన్గా, ఇది చెప్ప ఏదైతే ఉంటుందో దాంట్లో కూడా స్టఫింగ్ అనేది చాలా బాగుంటుంది. ఇది దాంట్లో మనం ఇంకేదైనా యాడ్ చేసుకోవచ్చండి. దీంట్లో కూడా అంతే, పన్నీర్ అయినా మనకి ఇవి ఉన్నాయి కదా స్వీట్ కార్న్, అవి కానీ ఏవైనా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనకి స్టఫింగ్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి మనము ఆ బ్రెడ్ని అయితే రెడీ చేసుకుందాం.
ఇప్పుడైతే స్టఫింగ్ అనేది రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు మనకి ఎన్ని శాండ్విచెస్ అయితే కావాలో అన్ని బ్రెడ్ స్లైసెస్ అయితే తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చేసిన స్టఫింగ్కి ఎన్ని వెజ్జెస్ వస్తాయో చూసేద్దాము. ఒకసారి అయితే దగ్గరకు వచ్చేసేయండి. అంటే ఎన్ని బ్రెడ్లు తీసుకున్నాను అనేది చూపిస్తాను.
ఈ వెజ్ శాండ్విచ్ కోసం అయితే మనము ఏ బ్రెడ్ అయినా తీసుకోవచ్చండి. స్వీట్ బ్రెడ్ అంటే బేకరీలో దొరుకుతుంది కదా, ఆ బ్రెడ్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే నార్మల్గా షాపులో దొరికే బ్రెడ్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడైతే నేను దీనికి పైన బటర్ అనేది యాడ్ చేస్తూ ఉన్నానండి. బటర్ యాడ్ చేసుకుంటే అసలు బటర్ టేస్టే వేరు కదండి, దేనికైనా కూడాను బటర్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
దీని ప్లేస్లో ఇంక ఏది కూడా రిఫర్ చేయొద్దండి, అంత బాగుంటుంది. ఇప్పుడు మనము రెండు సైడ్లు కూడా చక్కగా బటర్ని అనేది అప్లై చేసుకునేసి, చీజ్ ఉంటుంది కదా, ఈ విధంగా అయితే నేను తురిమి పెట్టుకున్నాను. చీజ్ని మనము ఈ విధంగా స్టఫ్ చేసేసుకునేసి, మనము ముందుగా స్టఫింగ్ రెడీ చేసుకున్నాం కదా, అది కూడా ఇందులో పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్కు ఇలా అయితే పెట్టేసుకునేసి మనము దీన్ని కూడా చక్కగా కవర్ చేసేసుకోవడమే. ఈ విధంగా కవర్ చేసుకొని దీన్నైతే మనము పెనం మీద పెట్టుకునేసి చక్కగా ఫ్రై చేసుకున్నామంటే మనకి రెడీ అయిపోతుంది. పైన కూడా ఇంకొంచెం బటర్ అనేది యాడ్ చేసుకుంటే బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసుకునేసి మనం ఒక పెనం పెట్టుకునేసి పెనం పైన ఈ విధంగా మనం స్టఫింగ్ చేసుకున్న శాండ్విచ్ని అయితే స్టఫ్ చేసుకునేసి ఫ్లేమ్ అనేది కంపల్సరీగా లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఎందుకనంటే మాడిపోతుంది, లోపల చీజ్ అనేది మెల్ట్ అవ్వకుండా మనకి పచ్చి పచ్చిగానే ఉంటుంది. సో అందుకనేసి ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని ఈ విధంగా కవర్ చేసేసామంటే మనకి విత్ ఇన్ 2 మినిట్స్లో వెజ్ శాండ్విచ్ అయితే రెడీ అయిపోతుంది. ఓపెన్ చేసి మరోవైపుకైతే టర్న్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా చక్కగా ఈవెన్గా రోస్ట్ అవ్వాలి. మంచి బంగారు కలరు అంటే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. లోపల చీజ్ కూడా చక్కగా మెల్ట్ అయ్యి మనకి తినేటప్పుడు చాలా బాగుంటుంది. అలాగే టేస్ట్ కూడా మనం పెప్పరు, చిల్లీ ఫ్లేక్స్ ఇవన్నీ వేస్తున్నాం కదా, పెప్పర్ ఫ్లేవర్ కానీ చిల్లీ ఫ్లేక్స్ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని కూడా కవర్ చేసేసి చక్కగా మరో 1.5 నిమిషం పాటు అలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకున్నామంటే మనకి చక్కగా వెజ్ శాండ్విచ్ అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఓపెన్ చేసి చూద్దామండి, మనకి చక్కగా అయితే ఫ్రై అయిపోతుంది. ఇది మనకి ఈజీగా ఇంట్లో ఉండే వాటితోనే, బయటికి ఏ రెస్టారెంట్కి వెళ్లకుండా, అలాగే ఓవెన్ లేకుండా మనకి ఈజీగా అయితే ఎటువంటి ఓవెన్ లేకుండా ఎటువంటి ఇది లేకుండా మనం ఇంట్లో ఉండే వాటితోనే శాండ్విచ్ అనేది చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అసలు టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మనం బయట తిన్నా కూడాను మనకు అంత సాటిస్ఫాక్షన్గా ఉండదు. ఇంట్లో చేసుకున్నామంటే తృప్తిగా తినొచ్చు ఎంతైనా కూడాను. చక్కగా అయితే సూపర్గా వచ్చింది శాండ్విచ్. నేనైతే మీకు తిని చూపిస్తాను, చూడండి ఎలా ఉందని అనేసి చెప్తాను. దీన్నైతే ఈ విధంగా కట్ చేసేసుకునేసి మనకి చక్కగా అయితే తినేయొచ్చు. చాలా అంటే చాలా బాగా వచ్చింది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అయితే మనకి శాండ్విచ్ అనేది చక్కగా అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో.
ఇప్పుడు మిగతావి కూడా మనము ఇలానే ప్రిపేర్ చేసేసుకుందాము.
ఓకే, చూసారు కదా, శాండ్విచ్ అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే నేను టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉంది అని అనేసి. చాలా అంటే చాలా బాగుంది, నిజంగా సీరియస్గా చెప్తా ఉన్నాను, నిజంగా చాలా బాగుందండి. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. వెజిటేబుల్స్ కానీ, మనకి ఆ పెప్పర్ ఫ్లేవర్ కానీ, అలాగే ఇది చిల్లీ ఫ్లేక్స్ ఫ్లేవర్ కానీ చాలా అంటే చాలా బాగుంది. మీరందరూ కూడాను ఒకసారి అయితే ట్రై చేయండి. ఇకైతే సంజు టెడ్డీ ఆగట్లేదు, సో అందుకని వాళ్ళకైతే పెట్టేస్తాను వెళ్ళి. వీడియో కట్ చేయమా తిందాము అని అంటా ఉన్నారు. ఇక ఈ వీడియోకి అయితే ఇంతేనండి. మీకైతే నచ్చిందంటే ప్లీజ్ అండి, దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి రెసిపీస్ మీ అందరి కోసము నా స్టైల్ అయితే మీ అందరికీ షేర్ చేయడానికి అయితే నేను రెడీగా ఉన్నాను. Thank you for watching.